BR6 news కి ధన్యవాదాలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కల్లూరు మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర నగర్లో శ్రీ శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శివునికి వేకువజామున పంచామృతాలతో రుద్రాభిషేకం, బిల్వాభిషేకం, హోమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తూముల శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి పోలోజు గోపాచారి, ఆలయ పూజారి నరసింహగోజీ శివనాథాచారి మరియు మహిళలు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని సంధ్యా సమయంలో వత్తులు వెలిగించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
నీ రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వరజంగమ శంభో. కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలు కదలయ్యే. గంగను తలపై మోసి, నదులకు జీవం పోసి, పుణ్యాలకు పురుడోసి, పాపాలను కడిగేసి, విషమును గొంతులో దాసి, విశ్వము కాపాడేసి, ప్రాణాలను కాసే ఈశా కైలాసవాసి.
నాగం ఆవాహయామి మగవారు నాగమావాహయామి ఆదిశేషమావాహయామి,
జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం.
మగవారు అక్షతలు తీసుకోండి, భజంత్రీలు వాయించండి.
ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వరజంగమ శంభో.
సర్వం విశ్వదేవాప్యచమే ప్రవాచయాతి భావనా సత్వా
నాకు ఆభరణముగా మెడలో మెలి తిరిగెనుగా భస్మమునే ఒంటికి తొడిగినావుగా, రాకాసుల సంపేయగ రుద్రుడవైనావుగా, బాధలు జరపగా వీరభద్రుడైనావుగా.
శివాశివం భవోపతే నమః.
జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం.
శివా సర్వ్యాయాతవతయా నారుద్రముడయా యాతే రుద్రశివాతనోరఘోరా పాపకాశిని ప్రియానస్సర్వే సంధాభిసావసీః యామి సంగిరిసందాస్తే విశస్తవే శివాం దుర్గాం కురుమాహిగం శ్రీః పురుషం జగత శివేన వదసా త్వా శివేన వదసా త్వా గిరిశాస్యామదామసీః యథా న సర్వవిఘ్నేక్ష్మణం శవనా అసుత అద్యవోచదత్తా ప్రథమో దయ్యభిషత అహికుండి సర్వాన్యవయం సర్వాచయాతదాన్యః అసంగసాంబర అరుణవతవప్రసమంగళః ఏచేమాగం రుద్ర అభితో దిక్షుః శతసహస్రశ వైశాఖం హేళయోహి అసవ్యావసర్పకీలగ్రీవ ప్రస్నామవయాత్రః నమస్తే హస్తి నీలగ్రీవాయ సహస్రాక్షాయ నివేశే నమస్తే దేవ్యో కలం నమః.
ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వర జంగమ శంభో.
శ్రీమన్మహా దేవాయ నమః. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేపతయే నమో నమః. సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమః. నమో నమో నమః. సహమానాయ నేమ్యాధీనాం వ్యాధీనాం పతయే నమో నమః. కృపాణి విషంగినే సేనానాం పతయే నమో నమః. నిగైతస్కరణాం పతయే నమో నమః. వంచితే పరివంచితే స్థానీనాం నమో నమః. నమ ఆచానేభ్య ప్రజాభ్యశ్చ నమో నమః. నమ ఆయుష్కభ్యో విశ్వభ్యశ్చ నమో ప్రత్యభ్యో విద్యభ్యో నమో భ్యో అశ్వపతిభ్యశ్చ నమో నమో. ఆవ్యాధీనేభ్యో నేభ్యశ్చ నమో నమః. ఉగాభ్యస్సుగుణాభ్యశ్చ నమో నమో. నమ విశ్వేభ్యో వృక్షపతిభ్యశ్చ నమో నమో. వలేభ్యో మృగపతిభ్యశ్చ నమో నమః. సేనానేభ్యః సేనానేభ్యశ్చ నమో నమః. నమః కుశగాయేభ్యశ్చ నమో నమః. కులాని కర్మాణేభ్యశ్చ నమో నమః. పుణ్యశ్చేభ్యో శుభాభ్యశ్చ నమో నమః. ఇతి సర్వాయ చ విశ్వదయే చ నమో నీలగ్రీవాయ చ నమో హస్వాయ చ నమో వామనాయ చ బృహతే చ వర్జియే చ నమో వృద్ధాయ సంవృద్ధయే చ నమో మధ్యాయ చ వదనాయ చ నమో ఆశార్యనాయ చ నమో విద్యాయ చ విద్యాయ చ నమో విద్యాయ చ రమ్యాయ చ సౌమ్యాయ చ రత్నాయ చ తేజస్యాయ చ నమస్యాయ చ పూర్వజాయ చ దేవమ్యే చ నమో చ నమో మన్యాయ చ నమో సక్షాయ చ నమస్రామ్యాయ చ యమాయ చ నమో అసుసేనాయ చ నమో శోభనాయ చ నమః శూరాయ వింధనే చ నమో వన్యనే చ రోధినే చ నమ బిల్లినే చ నమ కవచనే చ నమ సూతాయ చ స్వతసమే చ నమో భూతాయ చ రుద్రాయ చ నమో నిసంగినే చ నమో నిత్యాయ చ నమ సువాధ్యాయ చ నమ సంజ్ఞాయ చ నమ సదారాధ్యాయ నమ యాజ్యాయ చ నమ గోప్యాయ చ రాజ్యాయ చ నమ విజ్ఞార్యాయ చ నమో యజ్ఞమాయ చ విద్యాయ చ నమ హృద్యాయ చ నమో వాక్యాయ చ రేష్మ్యాయ చ వాస్తవాయ చ వాస్తవాయ చ నమ సోమాయ చ రుద్రాయ నరాయ నమ చరాయ చ నమ సంజ్ఞాయ అగ్న్యాయ నమ దూరేవతాయ చ నమ హస్తవ్యాయ చ నమో హరిణే చ నమో వృక్షేభ్యో హరికేశాయ చ నమ కార్యాయ చ వియాయ చ నమ కుకర్మాయ చ ధర్మాయ చ నమ కారాయ చ నమ కావ్యాయ చ యజ్ఞాయ చ నమ విద్యాయ చ శూన్యాయ చ నమో సువర్తిన్యాయ చ పుష్ట్యాయ చ విశ్వా పుష్టాం గిరామి అస్మిన్ మనారతో.
వారవారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, వారవారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య, ఆదివారం నాడు, ఆదివారం నాడు, ఆదివారం నాడు నిండొక్క పొద్దులు, ఆదివారం నాడు నిండొక్క పొద్దులు. గొప్ప దేవుడయ్యా మల్లన్న, కొమరెల్లి దేవుడయ్యా మల్లన్న, గొప్ప దేవుడయ్యా మల్లన్న, కొమరెల్లి దేవుడయ్యా మల్లన్న, కోరిన వారి కంట మల్లన్న కొడుకులనిస్తావంట మల్లన్న, కోరిన వారి కంట మల్లన్న కొడుకులనిస్తావంట మల్లన్న.
ఓం మృడానరుద్రాయ నమో హస్తో. ఓం చ దీపాయ నమః దివ్యాయ చ విరాణ్యాయ చ నమో యస్య మహారాజవిదా తదాస్యాయ తనారుద్రాయ ప్రణేతో మానవ మహాంతమాతనం అర్థయామాన్ పుష్పమానయం
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొమరెల్లి మల్లన్నకే ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొమరెల్లి మల్లన్నకే ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, బండారి మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, బండారి మల్లన్నకే ఉయ్యాలో.
మహాదుర్గాయ నమో నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం భజతే. నాకినే నమః. ఓం నిద్రపతయే నమః. నిద్రపదాంబికాయ నమః. ఊర్ధ్వాయ నమః. పోత్రప్రదాయ నమః. హిరణ్యాయ నాకినే నమః. ఓం నిద్రపతయే నమః. నిద్రపదాంబికాయ నమః. ఊర్ధ్వాయ నమః. పోత్రప్రదాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. ఆత్మ.
సట్టెడు వారలయ్యా మల్లన్న, నిట్టెడు పూజలయ్యా మల్లన్న, సట్టెడు వారలయ్యా మల్లన్న, నిట్టెడు పూజలయ్యా మల్లన్న, నిట్టెడు పూజలయ్యా మల్లన్న, నిట్టొక్క పొత్తులయ్యా మల్లన్న, నిట్టెడు పూజలయ్యా మల్లన్న, నిట్టొక్క పొత్తులయ్యా మల్లన్న, సట్టెడు వారాలు నిట్టెడు పూజలు, నిట్టెడు పూజల్ల నిండొక్క పొత్తులు, నిట్టెడు పూజల్ల నిండొక్క పొత్తులు. గంగరేని జట్టురా మల్లన్న, ఘనమైన పూజలయ్యా మల్లన్న, గంగరేని జట్టురా మల్లన్న, ఘనమైన పూజలయ్యా మల్లన్న, బతుకమ్మ బండ నీది మల్లన్న, బండారి పూజలయ్యా మల్లన్న, బతుకమ్మ బండ నీది మల్లన్న, బండారి పూజలయ్యా మల్లన్న. ఎర్రగొర్ల పాలురా మల్లన్న, ఏడంగ బోనాలురా మల్లన్న, ఎర్రగొర్ల పాలురా మల్లన్న, ఏడంగ బోనాలురా మల్లన్న, నల్లగొర్ల పాలురా మల్లన్న, నడిజాము సావలయ్యా మల్లన్న, నల్లగొర్ల పాలురా మల్లన్న, నడిజాము సావలయ్యా మల్లన్న, ఎర్రగొర్ల ఏడంగ బోనాలు, నల్ల గొర్ల పాలు, నడిజాము సావలు, నల్ల గొర్ల పాలు, నడిజాము సావలు. కుడిగే దర్వాజా మల్లన్న, నీ కుర్చీ పీటలయ్యా మల్లన్న. కుడిగే దర్వాజా మల్లన్న, నీ కుర్చీ పీటలయ్యా మల్లన్న. రాతియే గిర్రెలాట మల్లన్న, తాటియే ఆకులాట మల్లన్న. రాతియే గిర్రెలాట మల్లన్న, తాటియే ఆకులాట మల్లన్న. వారవారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య. వారవారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య. ఆదివారం నాడు రా మల్లయ్య, నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య. ఆదివారం నాడు రా మల్లయ్య, నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య. వారవారం నాడు, ఆదివారం నాడు, ఆదివారం నాడు నిండొక్క పొద్దులు, ఆదివారం నాడు నిండొక్క పొద్దులు. గొప్ప దేవుడయ్యా మల్లన్న, కొమరెల్లి దేవుడయ్యా మల్లన్న. గొప్ప దేవుడయ్యా మల్లన్న, కొమరెల్లి దేవుడయ్యా మల్లన్న. కోరిన వారికంట మల్లన్న, కొడుకులనిస్తావంట మల్లన్న. కోరిన వారికంట మల్లన్న, కొడుకులనిస్తావంట మల్లన్న.